హలో ఆల్, ఈరోజు అయితే మేము గంగాపూర్కి వెళ్తున్నాము. అండ్ ఈరోజు పౌర్ణమి. సో పౌర్ణమి రోజు అక్కడికి వెళ్తే చాలా బాగుంటుందని విన్నాను. చాలా చాలా రష్గా ఉంటుంది. మిగతా డేస్లో బిజీ తక్కువ ఉన్న ఈరోజు ఇంపార్టెంట్ డే కాబట్టి సో ఈరోజు అయితే ప్లాన్ చేసుకున్నాము.
ఇంతకీ పౌర్ణమి నాడు గాణగాపూర్కి ఎందుకు వెళ్తున్నామంటే, గాణగాపూర్ అనగానే దత్తాత్రేయుని పుణ్యక్షేత్రం అని అందరికీ తెలిసిందే. అక్కడ దత్తాత్రేయుని రెండవ అవతారమైన శ్రీ నరసింహ సరస్వతి స్వామివారి పాదుకాలుంటాయి. ఆ పాదుకాలకి శక్తి మరియు సజీవ ఉనికి ఉందని నమ్మకం. ఆ పాదుకాలను దర్శించుకోవటానికి అందరూ వెళ్తుంటారు. ముఖ్యంగా పౌర్ణమి రోజు మరీ మంచిదని అంటుంటారు. అందుకే మేము కూడా ఈసారి మొదటిసారిగా పౌర్ణమి రోజే వెళ్ళాలి అని అనుకున్నాము. అందుకే వెళ్తున్నాము. ఇంతకీ ఈ గాణగాపూర్ ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, అలాగే ఈ గాణగాపూర్లో ఉన్న దత్తాత్రేయుని క్షేత్రం విశేషాలు ఏంటి అనేది ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకోండి. ఇంతకీ ఈ గాణగాపూర్ ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి? ఈ గాణగాపూర్ Hyderabad నుండి 270 కిలోమీటర్ల దూరంలో ఉంది. కర్ణాటకలో ఉన్న ఈ గాణగాపూర్ చేరుకోవటానికి బస్సు ద్వారా కానీ, ట్రైన్ ద్వారా కానీ, లేదా ప్రైవేట్ వెహికల్స్ ద్వారా కానీ వెళ్ళొచ్చు. బస్సులైనా ట్రైన్లైనా గుల్బర్గా వరకు వెళ్ళి అక్కడి నుండి గాణగాపూర్కి మరొక బస్సు లేదా జీపు లేదా ట్రైన్ ద్వారా చేరుకోవాలి. గాణగాపూర్కి డైరెక్ట్ ట్రైన్ కానీ బస్సులు కానీ లేవు. ఇప్పుడిప్పుడే కొన్నైతే బస్సులు గాణగాపూర్కి డైరెక్ట్గా ఉన్నాయి. మీరైతే వాటిని చెక్ చేసుకొని గాణగాపూర్కి డైరెక్ట్గా కానీ లేదా గుల్బర్గా వరకు అయితే Hyderabad నుండి ప్రతి గంటకి ఒక బస్సు MGBS నుంచి అయితే ఉంటుంది. ట్రైన్లో వెళ్ళాలనుకునే వాళ్ళు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది గుల్బర్గా రూట్లో వెళ్ళే రైళ్ళని చెక్ చేసుకోవాలి. గాణగాపూర్ రోడ్ అనేది స్టేషన్, అక్కడ దిగాలి. అక్కడి నుండి గాణగాపూర్ ఊరు వెళ్ళటానికి అక్కడి నుండి బస్సు, ఆటో లేదా జీప్ చూసుకోవాలి. డైరెక్ట్ ట్రైన్ అయితే లేదు. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మన ఓన్ వెహికల్లో అయితే కంఫర్టబుల్గా ఈజీగా వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్లీ గాణగాపూర్కి జహీరాబాద్ రూట్ నుంచి కానీ వికారాబాద్ రూట్ నుంచి కానీ వెళ్ళొచ్చు. మేము జహీరాబాద్ రూట్ నుండి వెళ్ళాము. కర్ణాటకలోని హలికేట్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు దూరం నుండి ఈ శివ స్టాచ్యూ కనిపించింది. చాలా బాగా అనిపించింది. అసలు మాకు అక్కడ ఉంటుందని కూడా తెలియదు. ఆన్ the వేలో చాలా బాగా అనిపిస్తే ఇంక అక్కడ ఒక 10 నిమిషాలు ఆగి టెంపుల్ లోపలికైతే వెళ్ళాము. సాయంత్రం 6 అలా అవుతుంది. టెంపుల్ అప్పుడే ఓపెన్ అయింది. మాకింకా చాలా బాగా దర్శనమైంది. అక్కడ శివుడు ఉన్నాడు. పెద్ద శివ స్టాచ్యూతో పాటు ఇక్కడ శివలింగం కూడా ఉంది. మేమే స్వయంగా పూజ చేసుకునే అదృష్టం అయితే కలిగింది. సో ఇక్కడ 10-15 నిమిషాలు ఆగి ఇంకా ఎక్కడ ఆగకుండా మేము గాణగాపూర్కి అయితే చేరుకున్నాము. మీరు వికారాబాద్ రూట్ నుండి కూడా వెళ్ళొచ్చు, కానీ జహీరాబాద్ రోడ్లు అయితే బాగున్నాయని విన్నాము. అందుకే మేము వెళ్ళేటప్పుడు జహీరాబాద్ రూట్ నుంచి అయితే వెళ్ళాము. ఇంకా మేము గాణగాపూర్కి చేరుకునేసరికి కొద్దిగా చీకటి పడింది.
ఈ రోజు పౌర్ణమి కాబట్టి ఇక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. మాకు ముందుగానే తెలుసు. కానీ పౌర్ణమి రోజు ఇక్కడ చాలా స్పెషల్. అందుకే మేము కూడా పౌర్ణమి రోజే వచ్చాము. ఇక్కడ పౌర్ణమి రోజు రాత్రి నిద్ర చేసి, ఉదయాన్నే నదీ స్నానం చేసి, ఒడ్డున ఉన్న మేడి చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదని అంటారు. అందుకే మేము పౌర్ణమి రోజు ఎక్కువ మంది జనాలు ఉంటారని తెలిసి ఆ రోజే వచ్చాము. అండ్ నేనున్న హోటల్ అయితే ఇది. ఇక్కడ స్టేయింగ్ ఆప్షన్స్ చాలా తక్కువ. నేనున్న హోటల్ పర్లేదు, బాగానే ఉంది. నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా డిన్నర్ చేయటానికైతే వెళ్ళాము. హోటల్‌కి దగ్గరలో ఉన్న హోటల్ 3 స్టార్స్ అనే దాబాకైతే వెళ్ళాము. అక్కడే డిన్నర్ చేసి త్వరగా రూమ్‌కైతే వెళ్ళిపోయాము. ఇక్కడ ఫుడ్ చాలా బాగుంది. మీరు ట్రై చేయొచ్చు. ఇక్కడ డిన్నర్ తొందరగా ఫినిష్ చేసుకొని హోటల్‌కైతే వెళ్ళిపోయాము. ఉదయం 4:00కల్లా రెడీ అయిపోయి సంగమానికి వెళ్ళాలనుకున్నాము. ఇప్పుడు 4 అవుతుంది. మేము చాలా త్వరగా రెడీ అయిపోయాము అనుకున్నాము. కానీ మేమే అందరికన్నా లేట్ అని అక్కడున్న జనాలను చూశాక కానీ మాకు అర్థం కాలేదు. చూసారా, కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా గుడి నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న నదీ స్నానానికైతే వెళ్తున్నారు ఆ సంగమం దగ్గరికి. మేమైతే కార్లో బయలుదేరాము. కానీ సగం డిస్టెన్స్లోనే కార్ని ఆపేశారు. జనాలు మరీ ఎక్కువగా ఉండటం వల్ల వెహికల్స్ని అయితే ఆపేస్తున్నారు. సో మీరు ఓన్ వెహికల్ ఉన్నా కూడా గుడి నుంచి పైకి నదికి వెళ్ళటానికైతే ఆటో తీసుకోవడం బెటర్. ఎందుకంటే మేము మధ్య దారిలో ఉండిపోవడం వల్ల మాకు హాఫ్ డిస్టెన్స్ నుంచి ఆటోస్ దొరకలేదు. కాబట్టి మేము అక్కడికి నడక ద్వారానే వెళ్ళాల్సి వచ్చింది. నడవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ వర్షం పడటం వల్ల బాగా బురద బురదగా ఉంది. రోడ్డు ప్రాపర్గా లేదు అండ్ నీట్గా కూడా లేదు. ఇక్కడ నీట్నెస్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయకండి. గాణగాపూర్ క్షేత్రం చాలా పవర్ఫుల్. ఇక్కడున్న దత్తాత్రేయ అవతారం ఇంకా చాలా పవర్ఫుల్. ఎవరికైనా ఎటువంటి సమస్య ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, దిష్టి దోషాలు లాంటివి ఉన్నా, ఏవైనా సరే, ఎటువంటి ప్రాబ్లం అయినా సరే ఇక్కడికి ఒక్కసారి విజిట్ అయ్యి నదీ స్నానం చేసి ఆ వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేసి మీరు గనక ఆ దత్తాత్రేయుని పాదకాలను దర్శనం చేసుకుంటే అన్ని సమస్యలు తొలగిపోతాయని చాలా మంది నమ్ముతారు. అందుకే ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో దూరం నుండి వస్తూ ఉంటారు. ముఖ్యంగా పౌర్ణమి రోజైతే ఇంకా చెప్పలేను. ఇక్కడ గుడిలో కూడా ఎంతో మంది దయ్యం పట్టిన వాళ్ళు కూడా ఈ గుడికి వచ్చిన మొదటిసారికే అవన్నీ కూడా వదిలిపోయి చక్కగా బాగైపోయి వెళ్తూ ఉంటారు. మనం ఆ గుడి ప్రాంగణంలో పాదుకాలను దర్శించుకోవటానికి వెళ్ళినప్పుడు వాళ్ళందరినీ కూడా గుడిలో చూడొచ్చు. ఇప్పుడైతే మనము సంగమం దగ్గరికి వచ్చాము. ఇది భీమా నది అలాగే అమర్జా నది, ఈ రెండు నదుల సంగమం అన్నమాట. చాలా పవిత్ర సంగమం అంటారు. ఇక్కడ అష్టతీర్థాలు కూడా ఉంటాయి. ఈ సంగమంలో మనమైతే స్నానం చేయాల్సి ఉంటుంది. నీట్నెస్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయకండి. ముందే ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. చాలా క్రౌడ్ ఉంటుంది. విపరీతమైన జనాలు ఉంటారు. అస్సలు నీట్గా ఉండదు. ఇక్కడ నదిలో కొబ్బరికాయ అలాగే బిల్వపత్రం వేస్తారు. ఆ బిల్వపత్రం, ఆ పూజా సామాగ్రి అంతా కూడా మనం సంగమంలోకి దిగటానికి మెట్లుంటాయి కదా, ఆ దారిలో అన్నీ దొరుకుతాయి. అక్కడైతే ఆ బుట్టను తీసుకొనొచ్చి ఇలా సంగమంలో పూజ చేసి నీళ్ళల్లో దీపాలనైతే వదులుతారు. ఇవన్నీ కూడా మేము అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలుసుకున్నాము. అక్కడే అన్నీ దొరుకుతాయి. వాటికైతే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. కాకపోతే అక్కడ దీపం పెట్టడానికి వాళ్ళిచ్చే మ్యాచ్ స్టిక్ అయితే తడిసిపోయి ఉంటుంది. ఎందుకంటే మనకిచ్చిన మ్యాచ్ స్టిక్ అవన్నీ కూడా మనం వాడుకున్న తర్వాత తిరిగి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి అన్నీ తడి తడిగా ఉంటాయి. మీరు మాత్రం వెళ్ళేటప్పుడు కొంచెం ఆరతి కర్పూరం ఎక్కువగా అలాగే మంచి మ్యాచ్ స్టిక్ తీసుకొని వెళ్ళండి. అప్పుడే మీరు అక్కడ చక్కగా దీపం వెలిగించగలుగుతారు. ఇది ప్రాక్టికల్గా మాకు ఎదురైన చిన్న ప్రాబ్లం, అందుకే చెప్తున్నాను. సో ఇక్కడ మేము కూడా దీపం అలా వదిలి అలాగే టెంకాయను కూడా నదిలోనైతే వదిలాము. చాలా బాగా అనిపించింది. గాణగాపూర్కి వెళ్ళిన ప్రతి వాళ్ళు ముఖ్యంగా చేయాల్సినవి 3 పనులు. ముందుగా నదీ స్నానం. ఈ సంగమంలో స్నానం చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అష్టతీర్థాలు ఉంటాయి. అష్టతీర్థాలు అంటే ఆ 8 తీర్థాలలో కూడా మీరు మునగాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఇంతమంది జనాలు ఉండటం వల్ల మేమైతే అష్టతీర్థాలు అన్నిటి దగ్గరికి వెళ్ళలేకపోయాము. అవన్నీ కూడా పక్కపక్కనే ఇదే సంగమంలో ఉంటాయి. మేమైతే ఈ సంగమంలో ఇక్కడ నదిలో ఒకసారి మునిగి స్నానం చేసి ఆ దీపాలను వదిలాము. ఇక్కడ మేము తీసుకొచ్చిన ఒక 2 బాటిల్స్లో ఈ నీళ్ళనైతే తీసుకొని వెళ్ళాము. ఈ సంగమంలో తీసుకున్న నీళ్ళని పైన శివలింగం ఉంటుంది. అక్కడ ఇంకా కొన్ని శివలింగాలు కూడా ఉంటాయి. ఆ శివలింగాల పైన ఈ అష్టతీర్థాల నుంచి తీసుకొచ్చిన ఆ నీళ్లతో అభిషేకం చేస్తారు. అలా చేయడం మంచిదని అంటారు. అలాగే నదీ స్నానం చేసొచ్చిన తర్వాత పైన ఇక్కడున్న వృక్షం రావి చెట్టు ఉంటుంది. ఇక్కడైతే ఈ రంగురంగుల దారం కట్టి మన కోరికనైతే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాతే పక్కనే ఉన్న ఈ ఔదంబర చెట్టు. ఈ ఔదంబర చెట్టుకి చాలా ప్రత్యేకతలున్నాయి. ఇక్కడ గురుచరిత్ర పారాయణం చేస్తూ ఉంటారు. మనం కూడా చేయొచ్చు. ఇక్కడ మరాఠీలో ఉంటాయి బుక్స్ అన్ని. సో మీరు కనుక పారాయణం చెయ్యాలి అనుకుంటే మీకు తెలిసిన భాషలో ఉన్న గురుచరిత్రని తీసుకొని అక్కడ పారాయణం చేసుకోవచ్చు.
పౌర్ణమి రోజు కాబట్టి జనాలు ఎక్కువగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఔదంబర వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేయటానికే ఈ క్యూ. ఇది పౌర్ణమి రోజు సాధ్యపడదు. మామూలు రోజుల్లో క్రౌడ్ లేని రోజుల్లో అయితే మనం ఈ ఔదంబర చెట్టు చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసుకోవచ్చు. అలాగే అష్టతీర్థాల నుండి మనం తీసుకొచ్చిన నీళ్ళని ఇలా బాటిల్స్లో తెచ్చి రావి చెట్టు కిందున్న విగ్రహాల పైన అయితే కొద్ది కొద్దిగా పోస్తూ అభిషేకం చేస్తున్నాము. ఈ ప్రాంగణంలో ఇంకా చాలా దేవాలయాలు ఉన్నాయి. చిన్న చిన్న దేవాలయాలు, అక్కడక్కడ శివలింగాలు, నాగదేవత విగ్రహాలు లాంటివి కూడా దేవాలయం బయట కూడా ఉన్నాయి. వాటన్నిటిపైన సంగమం నుండి తెచ్చిన నీళ్లతో అభిషేకం చేస్తారు. ఇలా చేయడం మంచిదని విన్నాను. అలాగే ప్రాంగణంలో చిన్న చిన్న దేవాలయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చూసుకొని మెయిన్ టెంపుల్ ఏదైతే కింద ఉందో మఠం, అక్కడ స్వామివారి పాదుకాలు ఉంటాయి. ఆ పాదుకాల దగ్గరికైతే ఇంకా వెళ్ళాలనుకున్నాము. నేను చెప్పాను కదా విగ్రహాలు ఉంటాయి అని చెప్పేసి, అక్కడంతా కూడా ఇలా బిల్వ పత్రాలు, దీపాలు, అలాగే టెంకాయలు కొడుతూ సంగమం నుండి తెచ్చిన నీళ్ళతో ఈ విధంగా అయితే పూజ చేస్తున్నారు. కొందరైతే నిమ్మకాయతో దీపాలు కూడా పెడుతున్నారు. శ్రీ నరసింహస్వామి సరస్వతి వారు ఇప్పటికీ కూడా ఈ ప్రదేశం అంతటా తిరుగుతారని, అందుకే ఇక్కడి గవర్నమెంట్ ఇప్పటికీ కూడా ఈ పుణ్యక్షేత్రంలో ఎటువంటి రోడ్స్ లాంటివి వేయలేదు. అందుకే ఈ పుణ్యక్షేత్రానికి అంత ప్రత్యేకత, అంత విశిష్టత. ఆయన శ్రీశైలం భ్రమరాంబిక పుణ్యక్షేత్రంలో ఎక్కడైతే కలిసిపోయారో, ఆ కలిసిపోయేటప్పుడు ఇక్కడి నుంచి ఈ ప్రదేశం నుంచి వెళ్ళేటప్పుడు తన పాదుకాలని ఇక్కడ పెట్టి, ఈ పాదుకాలకి తన శక్తి ఉనికి ఉంటుందని, అలాగే ఈ ప్రదేశంలో తను ఎప్పటికీ ఉంటానని చెప్పి వెళ్ళారు. కాబట్టి ఆయన ఉనికి ఇప్పటికీ ఉందని చాలా మంది భక్తుల నమ్మకం, విశ్వాసం.
ఇప్పుడు సంగమం నుంచి మెయిన్ టెంపుల్‌కి వెళ్తున్నాము. మనము సంగమంకి వచ్చే దారిలో మనకి బస్మా హిల్ అని కనిపిస్తుంది. వెళ్ళే దారిలో బస్మా హిల్‌ని కూడా చూసి వెళ్ళండి. పౌర్ణమి రోజు జనాలు ఎక్కువగా ఉండటం వల్ల మాకు వెళ్ళటం వీలు కాలేదు. ఇంకోసారి వెళ్దాంలే అనుకోని మేమైతే అప్పుడు వెళ్ళలేదు. ఇక్కడ భస్మాసురుడికి విమోచనం కలిగిన చోటు. ఇక్కడున్న భస్మం చాలా పవర్‌ఫుల్. ఇప్పుడైతే భస్మం ఉండదు కానీ మట్టి రూపంలో ఉంటుంది. ఇక్కడి నుంచి మట్టి తీసుకెళ్ళి ఎవరికైనా బాగలేని వాళ్ళకి ఆ మట్టిని రాస్తే వాళ్ళకి ఆ వ్యాధులన్నీ నయమవుతాయని ఆ భస్మానికి చాలా పవర్‌ఫుల్ అని చెప్పేసి ఇక్కడికి వెళ్తూ ఉంటారు. మట్టిని తీసుకొచ్చుకుంటూ ఉంటారు. ఇప్పుడైతే మేము మెయిన్ టెంపుల్ దగ్గరికైతే వచ్చేసాము. క్యూ చూసారా? ఈరోజు ఉదయం 3 గంటల నుంచే టెంపుల్ అయితే ఓపెన్ ఉంటుంది. ఉదయం 3 గంటలకైతే ప్రత్యేక సేవ పాదుకాలకి జరిపే పూజ అవన్నీ కూడా చూడొచ్చు. అప్పుడు జనాలు కొంచెం తక్కువగా ఉంటారు. ఇప్పుడైతే మేము అవన్నీ కవర్ చేసేసరికి కొంచెం తెల్లవారింది కాబట్టి జనాలైతే టెంపుల్ నుంచి 1 కిలోమీటర్ వరకు ఉన్నారు.
ఈ గుడిలోనే
శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి పాదుకాలు ఉంటాయి. ఆ పాదుకాలని నిర్గుణ పాదుకాలు అంటారు. అంటే ఎటువంటి రూపం లేనిది, గుణాలు లేనిది అని. స్వామివారు శ్రీశైలం భ్రమరాంబిక క్షేత్రంలో సమాధి కావడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఆయన పాదుకాలని వదిలిపెట్టి వెళ్ళారు. ఆయన పాదుకాలు ఎక్కడ ఉంటాయో ఆయన అక్కడ నివసిస్తారని, శాశ్వతంగా ఉంటారని, ఆ పాదుకాలకి తన శక్తి సజీవ ఉనికి ఉంటుందని వాగ్దానం చేసి వెళ్ళారు. ఆయన ఈ క్షేత్రంలో సూక్ష్మ రూపంలో ఉంటారని, ప్రతిరోజు ఇక్కడ సంచరిస్తారని,
సూక్ష్మ రూపంలో ఉన్న ఆ స్వామి ఏ రూపంలో అయినా వచ్చి ఇక్కడ భిక్ష తీసుకుంటారని, అందుకే మనం కూడా గుడిలో దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ కనీసం 5 మంది దగ్గర భిక్ష తీసుకోవాల్సి ఉంటుంది. మనము ఒక 5 మందికైనా భిక్ష ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడ దొరికే స్వీట్లు కానీ, పళ్ళు కానీ ఏవైనా సరే మనం కొని కనీసం ఒక 5 మందికి ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరికి ఇవ్వాలి, ఎవరి దగ్గర తీసుకోవాలి అన్న సందేహం అవసరం లేదు. గుడిలో దర్శనం అయిపోయిన తర్వాత మీరు బయటికి వస్తే అక్కడ మీకు ఇవ్వటానికి చాలా మంది రెడీగా ఉంటారు. ఇక్కడ స్వామివారు ఏ రూపంలో అయినా వచ్చి మన దగ్గర భిక్ష అడగొచ్చు కాబట్టి మన దగ్గరికి ఎవరైనా భిక్ష అడిగితే వారికి కాదనకుండా పండో, ఫలమో లేదా మీకు తోచింది ఏదైనా ఇవ్వండి. అలాగే మీకెవరైనా ఇస్తే కాదనకుండా తీసుకోండి. ఈ గుడిలోని స్వామివారిని చిన్న రంధ్రం ద్వారా చూడాల్సి ఉంటుంది. అక్కడ స్వామివారి పాదకాలతో పాటు 3 తలలున్నట్టుగా విగ్రహం ఉంటుంది. ఆ 3 తలలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపాలని అర్థం. మధ్యలో ఉన్న రూపాన్ని మనము దత్తాత్రేయ స్వామి రెండో అవతారంగా చూస్తాము. స్వామివారిని అలాగే స్వామివారి పాదుకాలని దర్శనం చేసుకున్న వెంటనే గుడి ప్రాంగణంలో మీకు ఒక చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టు కూడా చాలా విశిష్టత కలిగింది. ఇక్కడే స్వామివారు బ్రహ్మరాక్షసుడికి విమోచనం కలిగించిన చోటు. అందుకే ఇక్కడికి దయ్యం పట్టిన వాళ్ళని తీసుకొస్తారు. గుడి ప్రాంగణంలో పెద్ద పెద్ద అరుపులు, కేకలతో ఆ దయ్యం పట్టిన వాళ్ళు అరుస్తూ ఉంటారు. గుడిలోకి వచ్చిన తర్వాత వీరికైతే ఆ దయ్యం వదిలిపోతుంది. అందుకే మనం పౌర్ణమి రోజైతే ఇంకా చాలా మందినైతే గుడి ప్రాంగణంలో చూడొచ్చు. వీళ్ళందరికీ కూడా ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత నయం అవుతుందని అంటారు. మీరు గాణగాపూర్ వెళ్ళినప్పుడు చూడాల్సినవి, చేయాల్సినవి 3 ఉంటాయి. అందులో నదీ స్నానం ఒకటి, పవిత్రమైన నదీ సంగమం దగ్గర నదీ స్నానం, అలాగే ఔదంబర వృక్షం చుట్టూ ప్రదక్షిణ, మెయిన్ టెంపుల్లో స్వామివారి పాదుకాలు. ఈ 3 అయితే ఖచ్చితంగా చేయండి. ఇవి కాకుండా అక్కడ ఒక 6 ప్రదేశాలు ఉన్నాయి. అవి వీలుంటే టైం ఉంటే చూసుకోండి. ఆ 6 ప్రదేశాలు ఏంటంటే సతీకట్ట, విశ్రాంతి కట్ట, భస్మా హిల్, బ్రహ్మరాక్షసుడికి విమోచనం కలిగిన ప్రదేశం మెయిన్ టెంపుల్లో ఉండే చెట్టే అది. అలాగే నాగేశ్వర దేవస్థానం, త్రివిక్రమ భారతి జీవ సమాధి ఉన్న స్థలం కుమసి అనే విలేజ్లో ఉంటుంది. గాణగాపూర్లో దర్శనం అంతా అయిపోయిన తర్వాత మేమైతే భిక్ష తీసుకున్నాము. అలాగే భిక్ష ఇచ్చాము. రిటర్న్లో వికారాబాద్ రూట్లో వచ్చాము. వెళ్ళేటప్పుడు జహీరాబాద్ రూట్లో వెళ్ళాము. వికారాబాద్ రూట్లో వెళ్ళినట్టయితే మనకి అనంతగిరి హిల్స్ కవర్ చేయొచ్చు. అక్కడ పద్మనాభ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. వీడియో లెంత్ అవుతుంది అని చెప్పేసి నేను ఇంకా వికారాబాద్ ట్రిప్ అయితే ఇక్కడ నేను యాడ్ చేయట్లేదు. చూశారు కదా గాణగాపూర్ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.